మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో కొలువుదీరిన శ్రీ భగలాముఖి శక్తిపీఠం నిత్యం భక్తులకు దర్శన భాగ్యం కలిగిస్తూ ఖండాంతరాల నుండి అమ్మవారిని దర్శించుకోవడానికి ఆస్ట్రేలియాలో ఉంటూ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ విధులు నిర్వహిస్తున్న సత్తూరు శ్రీమతి పద్మిని రాఘవేందర్ దంపతులు శివంపేటలో కొలువుదీరిన శ్రీ బగలాముఖి అమ్మవారిని దర్శించుకోవడం మా పూర్వజన్మ సుకృతమని వారు సంతోషం వ్యక్తం చేశారు. శ్రీ శాస్త్రుల వెంకటేశ్వర శర్మ అమ్మవారి శాలువ, పట్టుచీరతో వారిని సన్మానించి ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సంఘ సేవకులు, బగలాముఖి శక్తిపీఠం ట్రస్ట్ సభ్యులు, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జినార రమాదేవి శివకుమార్ గౌడ్, సూర్యకుమార్ గౌడ్, పద్మిని రాఘవేంద్రల కుమారులు అతిశయ్, అభ్యుదయ్ తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన తర్వాత.